హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షాలతో GHMC అప్రమత్తమైంది. జోనల్ కమిషనర్లు, EVDM డైరెక్టర్తో మాట్లాడిన మేయర్ విజయలక్ష్మి నీరు నిలిచే ప్రాంతాలు, నాలాల వద్ద ప్రమాద హెచ్చరికలు ఏర్పాటు చేయాలని, పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించి ప్రజలని అప్రమత్తం చేయాలని ఆదేశించారు. GHMC ఇంజనీరింగ్ అధికారులతో సమీక్షించిన కమిషనర్ రోనాల్డ్ రాస్ వర్షం వల్ల ఎదురయ్యే ఇబ్బందులపై చర్చించారు. ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులను తక్షణమే పరిష్కరించాలని ఆదేశించారు. కార్యాలయాల నుండి వెళ్లాల్సిన ఉద్యోగులు ఆలస్యంగా బయలుదేరాలన్న GHMC కమిషనర్ అత్యవసరం ఉంటేనే ప్రజలు బయటకి రావాలని కమిషనర్ రోనాల్డ్ రోస్ తెలిపారు. నగరంలో చాలా చోట్ల ఓ మోస్తరు నుంచి భారీ వర్షం పడింది. ప్రధాన రహదారులపై మోకాలు లోతు నీరు నిలిచిపోవడంతో డీఆర్ఎఫ్ సిబ్బంది వరద నీటిని దారి మళ్లిస్తున్నారు. బంజారాహిల్స్లోని రోడ్ నెంబర్ నైన్లోని ఉదయ్ నగర్ వద్ద వరద నీటి ఉధృతికి నాలాపై రహదారి దెబ్బతిని చుట్టుపక్కల ఇళ్లకి ప్రమాదకరంగా మారింది. అక్కడక్కడ బలంగా ఈదురుగాలులు వీస్తుండటంతో చెట్లు విరిగిపడే అవకాశం ఉండటంతో ప్రజలను బల్దియా సిబ్బంది అప్రమత్తం చేస్తున్నారు. రోడ్లపై భారీగా నీరు నిలవడంతో చాలా చోట్ల రాకపోకలు స్తంభించడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.